చూడండి ఫ్రెండ్స్, స్టేట్ ఆఫ్ బీయింగ్లో స్టేట్ ఆఫ్ బీయింగ్లో be forms, state of బీయింగ్లో be forms ఏమొస్తున్నాయి మనకి? ప్రెజెంట్ టెన్స్ ఎక్కువ మాట్లాడుకుందాం. యామ్ వచ్చింది, తర్వాత ఈజ్ వచ్చింది, తర్వాత ఆర్ వచ్చింది. He, she, ఇట్కి మనం ఏం యూజ్ చేస్తాము? ఈజ్ అనేది యూజ్ చేస్తాము. తర్వాత they, we, you ఏమని యూజ్ చేస్తాము? ఆర్ అనేది యూజ్ చేస్తాము. తర్వాత I am, I am a teacher. Teacher దీని ఏమంటారు? నేను ఒక టీచర్ని. ఇది స్టేట్ ఆఫ్ బీయింగ్ అయింది. So I am a student, ఇదేమైంది? ఇది కూడా స్టేట్ ఆఫ్ బీయింగ్ అయింది. సో I am here, నేను ఇక్కడ ఉన్నాను, ఇది కూడా స్టేట్ ఆఫ్ అయింది. You are, you are there, మీరు అక్కడ ఉన్నారు, అది కూడా స్టేట్ ఆఫ్ బీయింగ్ అయిందా లేదా ఫ్రెండ్స్? స్టేట్ ఆఫ్ బీయింగ్ అయింది. అదే మీరు వాచ్ చేస్తున్నారు అన్నప్పుడు ఏమవుతుంది? You are watching, there is action in that sentence, that is state of action. So ఇప్పుడు చెప్తాను చూడండి, you are watching my video, ఏమైంది? There is action. You are watching my video, there is action, that is called state of state. దీన్ని ఏమంటారు? State of action. దీన్నే స్టేట్ ఆఫ్ యాక్షన్ అంటారు. అదే మీ దగ్గర ఆ ఫోన్ ఉంది కదా, ఫోన్లో చూస్తున్నారు, ఫోన్ ఉంది కదా, you have a phone, ఆ ఫోన్ ఉంది మీ దగ్గర, that is called, అంటే మీరు కలిగి ఉన్నారు, that is called state of possession. అర్థమవుతుందా ఫ్రెండ్స్? స్టేట్ ఆఫ్ యాక్షన్కి, స్టేట్ ఆఫ్ పొజిషన్కి, స్టేట్ ఆఫ్ బీయింగ్కి. స్టేట్ ఆఫ్ బీయింగ్ అంటే ఏమవుతుంది? You are there, మీరు అక్కడ ఉన్నారు. సో there కాకుండా చెప్తాం, you are in the room, you are in your home, in your home, you are in your home, మీరు మీ ఇంట్లో ఉన్నారు. That is what it is called, state of being. ఎలా స్టేట్ ఆఫ్ బీయింగ్ తెలుసుద్ది, ఎలా స్టేట్ ఆఫ్ యాక్షన్ తెలిసిద్ది, ఎలా స్టేట్ ఆఫ్ పొజిషన్ తెలిసిద్ది అంటారు కదా. చూడండి, there is no action, you are in your home. మీరు మీ ఇంట్లో ఉన్నారు, అక్కడ ఏమైనా యాక్షన్ ఉందా? లేదు, మీరు ఇంట్లో ఉన్నారు అంతే. అంటే స్టేట్ ఆఫ్ బీయింగ్ మీ యొక్క స్థితిని తెలియజేస్తుంది. ఇక్కడ మీరు మీ స్థితిని తెలియజేస్తున్నారు. I am in my home, you are in your home అంటే మీ యొక్క స్థితిని తెలియజేస్తుంది, అంటే state of being. You are watching my video అంటే మీరు నా వీడియో అనేది చూస్తున్నారు, అప్పుడు ఏమవుతుంది, ఒక యాక్షన్ అనేది జరుగుతుంది, అంటే స్టేట్ ఆఫ్ యాక్షన్. అదే మీ దగ్గర ఒక ఫోన్ ఉంది, మీరు కలిగి ఉన్నారు, ఆ ఫోన్ కలిగి ఉన్నారు అంటే you have a phone, అప్పుడు స్టేట్ ఆఫ్ పొజిషన్ అవుతుంది. ఇవన్నీ టెన్సెస్ ప్రకారం మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఇదంతా ప్రెజెంట్ టెన్స్లో చెప్పాను నేను, పాస్ట్ టెన్స్లో కూడా చెప్తాం ఫ్రెండ్స్. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం మన టాపిక్ వచ్చేసి స్టేట్ ఆఫ్ బీయింగ్ గురించి మాట్లాడుకుందాం. స్టేట్ ఆఫ్ పొజిషన్ అవన్నీ పక్కన పెట్టేయండి, state of position, state of action గురించి పక్కన పెట్టేయండి, తర్వాత నేర్చుకుందాం. State of position, sorry మరి స్టేట్ ఆఫ్ పొజిషన్ రాసాను, స్టేట్ ఆఫ్ బీయింగే. మనం స్టేట్ ఆఫ్ బీయింగ్ గురించే మాట్లాడుకుంటున్నాం. మన మెయిన్ టార్గెట్ ఏంటిది ఈరోజు? State of being. State of being గురించే మనం ఈరోజు తెలుసుకుంటాం. స్టేట్ ఆఫ్ బీయింగ్లో ప్రెజెంట్ టెన్స్ అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు పాస్ట్ టెన్స్ అనేది చూద్దాం. పాస్ట్ టెన్స్లో స్టేట్ ఆఫ్ బీయింగ్, పాస్ట్ టెన్స్లో స్టేట్ ఆఫ్ బీయింగ్. He ఇప్పుడు బీ ఫామ్ ఏమవుతుంది? ఏమవుతుంది బీ ఫామ్ స్టేట్ ఆఫ్ బీయింగ్లో? పాస్ట్ టెన్స్లో ఏమవుతుంది? వాజ్ వర్ అవుతుందా లేదా? వాజ్ వర్ అవుతుంది. సో ఇప్పుడు అంటే he, she, it వచ్చినప్పుడు ఏమొస్తుంది? వాజ్ వస్తుంది. They, we, you వచ్చినప్పుడు I, sorry ఇక్కడ ఐ కూడా వస్తుంది. ఐ వచ్చినప్పుడు కూడా వాజ్ వస్తుంది, I was అంటారు. యు వచ్చినప్పుడు వర్ వస్తుంది. ఇప్పుడు సెంటెన్స్ చూద్దాం. అతను తన ఆఫీస్లో ఉన్నాడు. He was, చూడండి friends, he was in his office. అతను అక్కడ, అతను తన ఆఫీస్లో ఉన్నాడు. ఏమవుతుంది? He was in his office. అతను తన ఆఫీస్లో ఉన్నాడు. She was in the kitchen. ఏమవుతుంది? Kitchen. She was in the kitchen. My mother was in the kitchen. కిచెన్లో ఉండింది పాస్ట్లో, పాస్ట్లో state of being. So she was in her office. ఆమె తన ఆఫీస్లో ఉంది. ఆమె తన ఆఫీస్లో ఉంది. How far మాట్లాడుతున్నాను. సో మీరు how far is your office from home? ఇంటి దగ్గర నుంచి మీ ఆఫీస్ ఎంత దూరం? How far is your office from your home? So from your చెప్పకపోయినా పర్లేదు, ఇక్కడ చెప్పాం కదా your office అన్నాం కదా. So how far is your office from home? They they were on the bus. ఇది కూడా స్టేట్ ఆఫ్ బీయింగ్ ఫ్రెండ్స్. వాళ్ళు బస్ బస్లో ఉన్నారు. They were on the bus, they were on the bus. So we we were on the terrace. మేము టెర్రస్ మీద ఉన్నాం. We were on the terrace, terrace మీద ఉన్నాము ఎస్టర్డే. అంటే ఇది పాస్ట్ గురించి. ఇప్పుడు we are on the terrace అంటాం, మనం టెర్రస్ మీద ఉన్నాం అనుకోండి, present we are on the terrace అంటాము. So we were on the terrace అంటే పాస్ట్, మేము ఉన్నాము, అది నిన్న. ఇప్పుడు ఇక్కడ ఎస్టర్డే అని చెప్పండి సరిపోద్ది, ఎస్టర్డే అంతే ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు దాన్ని తెలుగులో మీకు ట్రాన్స్లేషన్ అనేది చేయొద్దు, మీరు మీకు మీరు భావాన్ని అర్థం చేసుకోండి. We were on the terrace అంటే మీరు ఉన్నారు టెర్రస్ మీద, ఎప్పుడున్నారు మీరు చెప్పాలనుకోండి ఎస్టర్డే అని చెప్తారు, లేదంటే డే బిఫోర్ ఎస్టర్డే అని చెప్తారు. చూడండి friends, she was sad, she was sad, ఆమె సాడ్గా ఉండింది నిన్న. She was sad, ఆమె సాడ్గా ఉండింది. అంటే I was happy, నేను హ్యాపీగా ఉన్నాను నిన్న. I was happy. So she was intelligent, ఆమె ఇంటెలిజెంట్గా ఉండేది, ఇప్పుడు లేదా, అంతేగా మీనింగ్. మనం పాస్ట్ మాట్లాడితే అలాగే వస్తుంది. She was intelligent, ఆమె ఇంటెలిజెంట్ ఉండేది. అదే ఆమె ఇంటెలిజెంట్, she is intelligent అని చెప్తాం. She is intelligent. Present చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, లేదు పాస్ట్లో ఉండింది ఇప్పుడు లేదు అన్నప్పుడు she was intelligent అని చెప్తాము. లేదు అంటే she use to be intelligent ఉండేది, she use to be intelligent. ఇది కూడా స్టేట్ ఆఫ్ బీయింగే అవుతుంది, యూస్ టు బి. చెప్తాను నేను మీకు లైన్ బై లైన్ చెప్పుకుంటూ వస్తున్నాను. చాలా ఉంటుంది, సీమ్ టు బి అవుతుంది, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా టైంలో ఉంటుంది స్టేట్ ఆఫ్ బీయింగ్, అది కూడా చెప్తాను. ఫస్ట్ మనం పాస్ట్లో ఉన్నాం కదా, పాస్ట్ టెన్స్లో. సో నేను చెప్పాను అనుకుంటున్నాను మొత్తం. సో చూడండి, you were you were in your village, there is no action. చూడండి, you were in your village. So two months ago, two months ago అని చెప్తాం, వర్క్ టైం చెప్తాం. టూ మంత్స్ ఎగో, రెండు నెలల క్రితం మీరు మీ విలేజ్లో ఉన్నారు. సో విలేజ్ స్పెల్లింగ్ కరెక్ట్ అనుకుంటున్నాం, విలేజ్. సో మీరు మీ మీరు you are in your village two months ago, మీరు రెండు నెలల క్రితం మీ విలేజ్లో ఉన్నారు. That is a state of being. That is also a state of being. మీరు ఒక స్థితిలో ఉన్నారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో మీరు ఆఫీస్లో ఉన్నారు, మీరు బాధగా ఉన్నారు, మీరు ఆనందంగా ఉన్నారు, మీరు మీరు ఇంటెలిజెంట్, సో మీరు హ్యాపీగా లేరు, తర్వాత మీరు ఏడుస్తున్నారు. ఇప్పుడు ఐఎన్జీ కూడా వస్తుంది, ఇప్పుడు యాడ్జెక్టివ్స్ వస్తాయి. ఇప్పుడు అదే చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టెన్సెస్ అయిపోయినాయండి. టెన్సెస్ అయిపోయిన తర్వాత ఏం చెప్తాము? యాడ్జెక్టివ్ యూస్ చేసి స్టేట్ ఆఫ్ బీయింగ్ ఎలా ఉంటుంది అంటే ఐఎన్జీ యాడ్జెక్టివ్ ఉంటుంది, ఈడీ యాడ్జెక్టివ్ ఉంటుంది. So that movie was boring, I am bored. దీనికి మీనింగ్ ఏంటి, రెండింటికి మధ్య తేడా ఏంటి, ఆ రెండు ఏమవుతాయి, ఆ రెండు స్టేట్ ఆఫ్ బీయింగే అవుతాయి, కానీ వాటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను ఈ క్లాస్లో. ఈ స్టేట్ ఆఫ్ బీయింగ్ ఫ్రెండ్స్ పూర్తిగా ఈ క్లాస్ అనేది, సో ఇది I don't know how much time it would take, so as of now, but నేనైతే ఈ వీడియో మొత్తం స్టేట్ ఆఫ్ బీయింగ్ గురించి చెప్తాను ఫ్రెండ్స్. నేను పార్ట్స్ వైజ్గా అయినా చేసి మీకు మీకు అందిస్తాను. So don't worry about that. ఇప్పుడు పాస్ట్ కూడా అయిపోయింది, ఫ్యూచర్ మాట్లాడుకుందాం. ఫ్యూచర్లో ఫ్యూచర్ టెన్స్, ఫ్యూచర్ టెన్స్లో స్టేట్ ఆఫ్ బీయింగ్ చెప్పుకుందాం. చూడండి, సో ఏమొస్తుంది? He will, తర్వాత ఏమొస్తుంది? Be. He will be at the bus bus stop tomorrow. He will be at the bus stop tomorrow. రేపు బస్ స్టాప్ దగ్గర ఉంటాడు. So he will be, she will be, ఇప్పుడు హీయే కాదు, she will be in her office by this time. ఆమె ఈ టైం కల్లా, బై this time tomorrow. ఇప్పుడు పా ఫ్యూచరే కదా, tomorrow. So she will be in her office by this time tomorrow. అర్థమవుతుందా friends? So they they will be on the plane. వాళ్ళు ప్లేన్లో ఉంటారు రేపు, అంటే కొంచెం సమయం తర్వాత, ఆఫ్టర్ టూ అవర్స్ అని చెప్తాం. After two hours, two hours తర్వాత టూ అవర్స్ తర్వాత వాళ్ళు ప్లేన్లో ఉంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్యూచర్ టెన్స్లో will be on the plane after two hours, two hours తర్వాత. So this is called state of being. ఇప్పుడు స్టేట్ ఆఫ్ బీయింగ్లో ఇంకోటి వస్తుంది, ఏంటిది? స్టేట్ ఆఫ్ బీయింగ్లో టైం వస్తుంది. ఇప్పుడు ఏమన్నా